ఓం నమ శివాయ కార్తీక పురాణము ఆరవ అధ్యాయము దీపదాన మహాత్మ్యం వశిష్ట మహాముని జనక మహారాజుతో దీపదానం గురించి ఈ విధంగా వివరిస్తున్నారు జనక మహారాజా పరమ పావనమైన ఈ కార్తీక మాసంలో దీపదానం సమస్త శుభాలను సిరి సంపదలను ముక్తిని కలిగిస్తుంది ఈ నెల రోజులు శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి అశ్వమేధయాగం చేసిన ఫలితం కలుగుతుంది ప్రత్తితో చేసిన వత్తిని ప్రమిదయందుంచి అందు ఆవునేతిని కానీ నూనెను గాని ఆముదాన్ని కానీ వేసి దేవాలయమందు దీపారాధన చేసి దానిని దక్షిణ తాంబూలాదులతో సద్బ్రాహ్మణునకు దానమివ్వడం పుణ్యప్రదం ఈ ప్రకారము ప్రతిదినం చేసి ఆఖరి రోజున దానమిస్తున్న బ్రాహ్మణునకు గోధుమ పిండితో చేసిన ప్రమిదలో నేతిని వేసి పైడిపత్తి వత్తిని అందించి వెలిగించి దానమిచ్చిన వారికి సకల ఐశ్వర్యములు మోక్షము సిద్ధిస్తాయి ఇందుకు సంబంధించిన వితంతు ఉదంతాన్ని చెబుతాను విను పూర్వము ద్రవిడ దేశంలో ఒక వితంతు ఉండేది పెళ్ళి అయిన కొద్ది కాలానికే భర్త చనిపోవడం వల్ల తన వారంటూ ఆమెకు ఎవ్వరూ లేకపోవడం వల్ల పరులైన్లలో దాసీ పనులు చేస్తుండేది వారు పెట్టింది తింటూ వారిచ్చిన సొమ్ములు కూడగట్టుకుంటూ ఉండేది వంట చేసుకోవడం కానీ డబ్బును ఖర్చు చేయడం కానీ ఆమెకు తెలియదు లేనినాడు పస్తైనా ఉండేది కానీ పూచిక పుల్లైనా ఖర్చు చేయని పిసినారి ఆమె తన వద్ద ఉన్న ధనాన్ని వడ్డీలకి ఇస్తూ ఉండేది పూజలు పురస్కారాలు చేయడం ఆమెకు తెలియదు ఈ విధంగా జరుగుతుండగా ఆమె నివసించే గ్రామానికి శ్రీరంగం వెళుతున్న విప్రుడొకడు వచ్చాడు అయ్యో పాపం అని జాలిపడి ఆమె వద్దకు వెళ్ళాడు అమ్మా నీకు కోపం వచ్చినా హితవు కలిగిన నే చెప్పు మాటలను శ్రద్ధగా వినవలసిందని ఆమెకు మానవ కర్తవ్యాన్ని ప్రబోధించసాగాడు అమ్మా నీవు సిది సంపదల వ్యామోహంలో పడి దాన ధర్మాలను పూజా పునస్కారాలను మరచి జీవితాన్ని వృధా చేసుకుంటున్నావని విన్నాను నీవు అనుభవించక ఇచ్చుటకు నీ వారన్న వారెవ్వరూ లేక ఎవరి కొరకు ధనాన్ని కూడగడుతున్నావు అమ్మా ఈతనువు అశాశ్వతము మాంసపూరితమైన ఈ ఎముకల గూడు అశాశ్వతమైనది ఏనాడు ప్రాణాలు అనంత వాయువులలో కలిసిపోతాయో తెలియదు అశాశ్వతమైన ఈ తనువు కొరకు అక్కరకు రాని ప్రాకులాట దేనికి ఇహంలో నీకేం సుఖము ఎవరు పెడతారు ఎవరి వల్ల డబ్బు ఏ విధంగా సంపాదించాలన్న తాపత్రయం తప్ప నీవు సుఖపడేదేమున్నది అగ్నిలో పడ్డ వలె ఈ తనువు ఏనాటికైనా పంచభూతాలలో కలిసిపోక తప్పదు అప్పుడు ఈ జీవుడు గతి ఏమిటి మరో జన్మ మరో జన్మ ఇలా జన్మజన్మల ఆరాటము పోరాటమేనా జీవికి లక్ష్యము అజ్ఞానాంధకారములో పడి బ్రతుకు నిరర్ధకం చేసుకుంటున్నాము దాన ధర్మాలు ఆరాధనలు చేసి భగవద్ధ్యానంలో తరించు నలుగురిలో యశస్సును పొంది సుఖించు ఇది కార్తీక మాసం పుణ్యప్రదమైన మాసం చేసిన సత్కార్య ఏదైనా పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది దీపదానం చెయ్యి ముక్తి మోక్షము కలుగుతుంది అని చెప్పి దీపదాన విధానాన్ని బోధించి శ్రీరంగం వెళ్ళిపోయాడా విప్రుడు బ్రాహ్మణుని మాటలు ఆమె మదికి పట్టాయి ఎందుకీ తాపప్రయం ఎవరి కోసం అందరిలో లోభినన్న అపకీర్తి తప్ప నాకింకేమున్నది పరిపరి విధాల విచారించింది తన దగ్గరనున్న నగదుతో దాన ధర్మాలు పూజలు చేసింది ప్రతిరోజు ఒక సద్బ్రాహ్మణునకు పిండితో చేసిన ప్రమిదతో దీపం వెలిగించి దానమిస్తుండేది కార్తీక పురాణం వింటుండేది ఇలా కాలం గడిచిన అనంతరము ఆమె తనువు ముగిసి కైవల్యాన్ని పొందింది వితంతువునకు మోక్షప్రాప్తి కలిగిన దీపదాన మహాత్మ్యం కార్తీక పురాణం ఆరవ రోజు పారాయణ భాగం సమాప్తం ఓం కేదార దామోదరాయ నమ